ఈ రోజు నుంచి క్యాంప్ ఆఫీస్ కేంద్రంగానే నేను పనిచేస్తా. ఇది మహబూబ్ నగర్ ప్రజలందరికీ కూడా క్యాంప్ ఆఫీసే. మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ఈరోజు మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. కానీ ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడమే మా బాధ్యత.
మహబూబ్ నగర్ శాసనసభ్యునిగా ఎన్నికైన yennam srinivas reddy ఎన్నికల్లో ప్రకటించినట్లు ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. తన క్యాంపు కార్యాలయానికి ప్రజలు నిర్భయంగా వచ్చి సమస్యలు విన్నవించుకోవచ్చని ప్రకటించడంతో బాధితులు పెద్ద ఎత్తున క్యాంపు కార్యాలయానికి తరలి వస్తున్నారు. మంగళవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చిన ప్రజల నుండి వినతి పత్రాలను స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇక నుండి క్యాంపు కార్యాలయం ప్రజలందరిదని కలిసికట్టుగా పనిచేసి పాలమూరు అభివృద్ధికి పాటు పడదామని హామీ ఇచ్చారు. ప్రజలు ఎవరు కూడా ఏ అధికారికి లంచం ఇవ్వాల్సిన పని లేదని తన దృష్టికి తెస్తే పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే yennam srinivas reddy ప్రజలకు భరోసానిచ్చారు.
ఫైలింగ్ చేయి, మళ్ళీ లిస్ట్ అవుట్ చేయి అమ్మా. Thank you. మీదేందమ్మా?
సార్, నాది ఇది వల్లిపుల్ల భూమి ఉంది సార్, ఎకరా. మొత్తం కోర్టు నుంచి కూడా మొత్తం అయింది, సర్వే అయింది అన్నైనా కానీ సబ్జమీన్కి వెళ్ళనిస్తలేరు. మాకు పాస్బుక్లు ఇస్తలేరు.
ఎవరు? ఎంఆర్ఓ రాయాలా?
ఎంఆర్ఓ గారికి.
ఓకే, ఏమంటాడో మళ్ళీ వచ్చి చెప్పాలి.
సార్, మాది కలెక్టరేట్లో క్యాంటీన్ సార్ ఇంతకుముందు ఉండేది. అయితే ఇప్పుడు అలా కొత్త బిల్డింగ్ కడుతున్నారు కదా సార్ హాస్పిటల్. మాకు పది సంవత్సరాల నుంచి ఈడిస్తాం, ఆడిస్తాం, ఈడిస్తాం అని తిప్పుతుంది సార్ గవర్నమెంట్.
ఓకే,
మేము ఇప్పుడు టెంపరీగా ఆడ జిల్లా పరిషత్ చైర్మన్ మేడం కట్టి మొన్న మొన్న వేసుకున్నాం సార్.
అవునమ్మా, ఇప్పుడు ఆ బిల్డింగ్ కంప్లీట్ అయినాక నువ్వు రా. ఇప్పుడు వస్తే లాభం లేదు, మన దగ్గర ఫైల్లో పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్పినా లాభం లేదు, అప్పుడు చెప్తాం. ఈ కాపీ తీసుకొని రాసి పెట్టు క్యాంటీన్ కోసం. ఓకే అమ్మా, మరి అది ఫైల్ చేసి పెట్టు.
मैं दो हज़ार सत्रह में अप्लाई करे, मैं बीमार डबल बेडरूम का अप्लाई कराया, मैं ऑनलाइन में नाम भी आ गया मेरा।
क्या है? हाँ हाँ
फिरते फिरते थक गया था, इसलिए आपके खाने जब से खाने दिन में जो आपके साथ ही हूँ मैं भी आपके घर पे
देखेंगे, जब डबल बेडरूम का अलॉटमेंट होता है तब देखेंगे।
देखो तो आप आपको कोशिश करो कि होता बल्कि जब आपके साथ है पहले से भी घर पे भी आके मिले आए आपके पास खाना भी
नहीं नहीं, मिलने से काम नहीं होता, वैकेंसी कितना है देखना ना।
ठीक है सर, पूरे बगीचा में के भी सब
करेंगे करेंगे, नया नया मिलेगा सबको।
का नहीं करी साहब मेरे को और रेंट में खाली रेंट पे है साहब, पूरा कावेलियों का घर है सर, हमारे को दे रहे नहीं, चार साल पाँच साल हो गया सर, हम रेंट नहीं बन सक रहे सर, हम परेशान हैं।
क्या है अम्मा? अच्छा, डबल बेडरूम का आपके पास फोटो कॉपी है ना?
बगीचा में।
ఎందుకు సస్పెండ్ చేసిరమ్మా? లేదు లాలమ్మా.
ఈ సభ్యులందరూ వచ్చి ఇంటి సభ్యులందరూ ఇట్లా ప్రచారం చేసుకుంటూ ఉంటే నాకు చిన్నగా షాప్ కూడా ఉంది సార్. పిలిచిండ్రు, ఇట్లా పిలిచిండ్రు, అక్క రావా రావా అని అంటే నేను పోవాల్సి వచ్చింది. ఇంటి నుంచి కండువా కప్పిండ్రు సార్, అంతే నాది ఏం తప్పు
ఎవరు కండువా కప్పిర్రు?
మేము కప్పినాం సార్, మాకందరికి లీడర్ కదా నువ్వు, మా ఎంబడి
ఆ, మరి మరి టీఆర్ఎస్ కండువా వేస్తే మరి చేస్తారు, సస్పెండ్ చేస్తారు.
అవును సార్, మాకు తెలియదు కదా సార్. అట్లా మా సభ్యులందరికీ తప్పు, ఆమె తప్పలేదు.
ఆ. ఉమ్.
కానీ ఆమె ప్రచారం చేసింది, అందులో సస్పెండ్ చేసిండ్రు.
ఉమ్.
మాకు ఆర్పీగా ఆమెనే కావాలి మళ్ళీ.
ఉమ్.
మాకైతే తప్పైంది సార్.
మరి మరి మీరు ప్రచారం చేయొచ్చా అట్లా? మరి ఆర్పీలు మరి ఆ?
సార్, ఓటైతే మీకు వేస్తాం, వేసినాం సార్, మేమైతే నిజంగా చెప్తున్నాం కదా.
లేదు లేదు, నమ్మాలి.
అందరూ
ఎవరు ఎవరు
కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది ఇట్లా తెలిసింది సార్.
ఈమెనే కావాలి సార్ మా సభ్యులందరికీ.
నేను ఎవరికి రావాలి?
లాలమ్మకే లాలమ్మకే
కాదు,
కమిషనర్ సార్
కమిషనర్ కాదు. ఇది మీ అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్ ఎవరు చూస్తారు?
ఇది ఎవరు చూస్తారు స్వామి? ఎటు
ఆ? ఆ, అది చెప్పండి. పీడి
అమ్మ ఉంది సార్. మెప్మా మెప్మా సార్.
మెప్మా కిందకి వస్తుందా?
ఆ, మెప్మా మెప్మా సార్, మెప్మా. ఏ ఆగండి, మెప్మా సార్, మెప్మానే సార్. ఈమెకి వచ్చేటట్టు చెప్పండి సార్ ప్లీజ్
ఓకే
సార్.
सर ये क्या
సెవెంటీన్ का है సార్.
अम्मा, डबल बेडरूम नहीं है, आप कंस्ट्रक्शन करेंगे आपका लिख के देगा। हाँ, क्योंकि आप लोग एक लाख है, वहाँ है एक एक हजार, कैसे करेगा?
Thank you sir.
नया आएगा मैं देता हूँ,
Thank you
इसीलिए हमारे पास रजिस्टर रहता।
sir. Congratulation sir. Ramebali Naseer भाई काउंसिलर की मैं लड़की हूँ।
हम्म अब अच्छा स्पीच दिया ना, Very good.
Yes sir. वो महल्ले के लोग हैं सर से नहीं मिलाते क्या हमारे को बोले सर, मैं ले लेके
नहीं, आप कभी भी आ सकते बहन, ये ऑफिस आपका है।
नहीं वही नहीं, मैं मिला तो सर से बोल गई लेके ये
वेरी गुड वेरी गुड. आप भी ऐसे लोग को रिकमेंड करना जिसके पास घर नहीं है, जिसके पास तीन तीन घर है, दो दो घर है, मत रिकमेंड करो।
सर ऑलरेडी मेरे पास लिस्ट है सर, थोड़े लोग
हाँ, हकीकत क्या है, सरकार सौ घर सैंक्शन करती, एप्लीकेशन हजार रहते, मतलब जो गरीब है उसको मिलना है, पहला उसको मिलना है, ठीक है?
बिल्कुल बिल्कुल नहीं है उनको। सर अंडरस्टैंड सर। और मेरे पापा कितने दिला है मालूम, हर कोई गरीब नहीं है, हर कोई आज छत पे रह के दुआ दे रहे कांग्रेस पार्टी को और नसीर भाई नसीर भाई को और ये कांग्रेस पार्टी के लीडरों को दुआ दे रहे वो लोग आज आज दुआ दे रहे।
ऐसी करना, कांग्रेस ऐसी करती। और किसी को भी किसी को भी एक रुपया नहीं देना, समझे?
नहीं हाँ वही बोल रहा हूँ सर, ये लोग ऑलरेडी दो दो हजार रुपये भेज वाले हैं।
हाँ, वापस ले लो जिसको दिया।
हमारे पापा बोले
मैं जब तक एमएलए हूं यहाँ पर किसी को एक रुपया देने की जरूरत नहीं है।
मैं सर से बात करा दी, मैं मिला दी बिल्कुल सर।
जो जरूरतमंद है उसके पास जाना, उसका इश्यू क्या है मेरे पास लेके आना,
नहीं नहीं हम लोग पूरी कोशिश। अभी मैं लोग को क्या बोल रही हूँ सर, अभी तो चढ़े, अभी थोड़े आने के लिए टाइम लगता और एक अपने लिए बहुत अच्छा है कि एक चढ़ते ही फिफ्टीन डेज एक वन मंथ नहीं हो आपने तो क्या हो गया, अपने महिलाओं को बस क्या हो गई, फ्री हो गई।
टाइम लगता है।
ये है कि ये रख लो, ये हिसाब से पांच साल के आखिरी में भी आपका चालू हो।
पहले आपका बस फ्री हो गया, फिर आपका सिलेंडर पांच सौ हो गया, हो गया ना?
हाँ वो कब से देते पूछे डाउट।
आज जनवरी से देते।
हाँ वही वही असेंबली में
सरकार में खजाना नहीं है, ये पूरा लेके चले गए, खाली कर दिए।
खाली कर दिए में।
थोड़ा टाइम लगता है कलेक्शन का।
Sir I am understanding and already I am తెలుసు సార్ నాకు ఆల్రెడీ డబల్ బెడ్రూమ్ ఎవరికి మా ఏరియాలో వచ్చినారు కదా సార్, వాళ్ళకి ఆల్రెడీ భూమి ఉన్నాయి.
Very good, వెరీ గుడ్ అమ్మా.
ఏం భూమి, ఇది చేను భూమి ఉన్నాయి వాళ్ళకు. వావ్, నేనే షాక్ అయినా సార్. ఇంకా లోన్ వచ్చింది, గవర్నమెంట్ లోన్ వచ్చింది. వన్ లాక్ ఎవరికి వచ్చింది? వాళ్ళ నాయన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, చనిపోయినారు. వాళ్ళ అమ్మకు పైసలు వస్తున్నాయి. ఇంకా వాళ్ళకు ఇల్లులు ఉన్నాయి, వాళ్ళకు భూమి ఉన్నాయి వేరే జాగాలో జడ్చర్ల. వాళ్ళకి వన్ లాక్ లక్ష వస్తే నేను షాక్ అయినా. బీద వాళ్ళకి రాలేదు, వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది.
सो आप लोग करना, वो आइडेंटिटी करना, आइडेंटिफाई करना।
సరే, already I'm ready sir, I'm ready.
Good good, Alert कर देता हूँ, ठीक है? टाइम लगता। हाँ
और बच्चा वाली
नहीं, ठीक है माँ, मैं देता हूँ, मगर अभी नहीं, जब गवर्नमेंट से आता है करेंगे, जरूर करेंगे।
पूरी कोशिश करना, हम आपको वोट डालें, आप अच्छे
पहले आप सिस्टम को समझो। अभी डबल बेडरूम नहीं है, जो सरकार आया, नया सरकार, नया सैंक्शन होगा आपको।
कोशिश करना।
अभी डबल बेडरूम देने का नहीं है, पांच लाख रुपए देने का है। तो मेरे पास जो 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 लिस्ट है वो लिस्ट के हिसाब से जब अलॉट होता है एक एक को क्लियर करता हूँ, ठीक है? आप क्या करना, आप आके रजिस्टर करके या रजिस्टर में लिखवा देना, बस आपका काम वही है, ठीक है? पांच महीने लग सकता है, छह महीने लग सकता है, जब भी आएगा ये लिस्ट के हिसाब से मैं अलॉट करता हूँ, ठीक है? हाँ, డబుల్ బెడ్రూమ్ అప్లై చేసినావా?
ముప్పై ఏళ్ళ నుంచి కిరాయికే ఉన్నాం సార్ మేము. ఇంకోళ్ళు అయినాయి, అన్ని అయినాయి, కానీ ఇవ్వలేదు.
ఓకే, రాసుకుంటాం రిజిస్టర్లో. బాబు నమస్తే. అందరికి జాబులు అయితే గవర్నమెంట్ ఇవ్వలేదు.
సరే సార్, ఏదన్నా ఇచ్చినా మేము చేయగలం.
సరే సరే, ఓకే.
ఎంఏ బిఎడ్ అయిపోయింది సార్. మేము ఎంత పోస్ట్ అందరం పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్న వాళ్ళే ఉన్నాం సార్.
మీ అందరు ఇవ్వండి ఇక్కడ
మరి కూడా తిరిగినాం సార్.
తీసుకొని ఇవ్వండి.
తీసుకొని వస్తాం sir. Thank you sir.
okay, Apply చేసిర్రు.
Thank you sir.
ఈ ఫిజికల్ కాపీ ఉండాలి, రిజిస్టర్లో ఆగుతుంది. జాబ్ చేస్తున్నావు ఎక్కడైనా? మీ హస్బెండ్ ఎక్స్పైర్ అయిందా? మీరేం చేస్తున్నారు? ఏ షాపు? బట్టల షాప్. సరే, ఒకసారి రెగ్యులర్గా టచ్లో ఉండండి, మా తరఫు నుంచి ఏమైనా చేయగలిగితే చేస్తాం, సరేనా?
ఎల్లుండి స్టే చేస్తారు సార్ హైకోర్టులో. ప్రాసెస్ ముందుకు పోతుంది సార్.
సీఎం గారి దృష్టిలో ఉంది, చేస్తాడు.
సార్ చూడండి సార్.
ఇది నా ఇది నాకు ఫైల్లో పెట్టు, నేను ఒకసారి కార్లో పెట్టు.
మంత్రివర్యుల దగ్గరికి తిరుగుతూనే ఉన్నాం సార్.
గుంతలు ఎందుకు నేను కనుక్కుంటా, ఇది నాకు గుర్తు చేయి ఎందుకు గుంతలు ఉన్నాయని. నేషనల్ హైవే వల్ల. మరి ఆ నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడు.
ఇప్పుడు అదే బ్రిడ్జ్ ఓకే శాంక్షన్ అయిందా లేదా అనేది కూడా నాకు తెలియదు సార్. వన్ సైడ్ మాత్రమే మొత్తం పది మంది ఉన్నాం సార్.
ఎంతమంది ఉన్నారమ్మా మీరు?
అవతల సైడ్ అవతల ఇవతల పేర్లు కూడా
అది కనుక్కో ఒకసారి, కనుక్కో దాని ప్రాబ్లం ఏంది, ఎవరితో నేషనల్ హైవే తోటి మాట్లాడు. ఒక నిమిషం,
ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాం కదా సార్.
అట్లానే మాకేం ఉపాధి ఉండదు కదా, ఉండేటోళ్ళం కదా. ఏమంటే కొంచెం మట్టి పోసుకొని పెట్టుకుంటాం సార్. ఒకవేళ విద్యుత్ గురించి అంటే ఆల్టర్నేట్ అట్లా ఏమన్నా చూద్దామని.
సిస్టమ్ చేసుకుని లోన్ చేసినాము. పిల్లల పేరు ఇద్దరు పేరు పెట్టినాం. ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. ఈ పాప పేరు మీద ముప్పై ఐదు వేలు.
ఎట్లా చనిపోయిండు?
హార్ట్ అటాక్ వచ్చింది.
ఎంతమంది?
ముగ్గురు పిల్లలు.
అవునమ్మా, ఎప్పుడు చనిపోయిండమ్మా?
ఎలక్షన్
ఓకే
మన సార్, నేను ఎమ్మెల్యే చేసి ఉన్నానంటే ఉన్నాను, లేదంటే లెటర్ ప్యాడ్ మనది ఇది. మీ చెల్లి చెప్పిద్దాం మనం.
సరే రండి.
రండి అమ్మ.
ఏ స్కూల్లో చదువుతున్నామ్మా?
Stanley model.
ఎంత ఫీజు ఎంత? అవునా, ఏమైనా కన్సెషన్ ఇచ్చిర్రా? మాట్లాడిపి, నేను తర్వాత మాట్లాడతా. కన్సెషన్ కట్టేసిర్రు కదా ఈసారి ఫీజు.
కట్టలేదు సార్.
ఎంత పెండింగ్ ఉంది?
పదిహేను వేలు కట్టిన, ముప్పై ఒకటి పెండింగ్.
సరే, నేను దాంట్లో కన్సెషన్ ఏమని చెప్తే నువ్వు ఫోన్ చేయించు.
మీ చెల్లెలు వేయండి.
అమ్మా
డివైడ్ చేసినాం, ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు పిల్లలకి. రండమ్మా. సరే సార్, ఫోటోగ్రాఫర్.
అన్నిసార్లు ఎక్కడ అప్లికేషన్ పెట్టినా.
సరే, దీన్ని మనము కలెక్టర్ తోటి మాట్లాడి ఒరిజినల్ ప్లాట్ ఓనర్స్కి ఏం చేయాలనేది చేస్తాం. మీకు అఫీషియల్గా వచ్చింది కదా ఇది. సో ఫస్ట్ మీకు ఇచ్చిన తర్వాతే మిగతా డబుల్ బెడ్రూమ్ అని చెప్తాను నేను. కొద్దిగా ఓపిక పట్టండి. ఓకే సరే అమ్మా, చేస్తా.
మా అమ్మ ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చింది సార్.
ఏందమ్మా ఇది?
ప్లాట్ ఇచ్చారు ఇక్కడ కూర్చొని, అది గుంజుకొని డబల్ బెడ్రూమ్ ఇస్తామని దీన్ని చిట్టి ఇచ్చింది.
ఇయ్యలే.
ఇయ్యలేదు సార్.
ఇది డీటెయిల్ రాసుకో, ఈ డబుల్ బెడ్రూమ్ అది రాసుకో.
प्लाट मेरे को पट्टा दिए साहब survey number five twenty three में, हाँ? मगर अब तक पोजीशन नहीं पता है। फिर डबल बेडरूम देते बोल के एंडोर्समेंट लेटर भी लिखे साहब ये लोग।
ठीक है, ఇది తీసుకో, ట్రై చేసుకో.
देखो आपके पार्टी।